Hello everyone, welcome to Atthamma kitchen YouTube family members అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఉసిరికాయ రోటీ పచ్చడి అండి. మనకి రోల్ అవైలబుల్లో లేదు కాబట్టి మిక్సీలో వేసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే వేడి వేడి అన్నంలోకి వేడి వేడి అన్నంలోకి ఉసిరికాయ రోటీ పచ్చడి వేసుకొని తింటే దానికి తగ్గట్టుగా కొద్దిగంత ఆయిల్ అప్లై చేసుకున్నామనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉసిరికాయలండి ఫ్రెష్గా కడుక్కొని వాటర్ ఏమీ లేకుండా ఒక పొడి బట్టలో వేసుకొని బాగా తూడ్చేసుకోవాలన్నమాట ఉసిరికాయలని. అలా తూడ్చి పెట్టుకున్న ఉసిరికాయలని ముక్కలుగా కట్ చేసేసుకొని వాటిలో ఉన్న గింజలను తీసి పడేసేసేయాలి. అందులోకి కావాల్సిన కొన్ని పదార్థాలు చూపిస్తానండి. పచ్చిమిర్చి అండి, గ్రీన్ చిల్లీ అంటే మనకి రుచికి తగ్గట్టుగా వన్ టేబుల్ స్పూన్ నిండా నువ్వులు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అందులో నుండి నారలన్నీ తీసేసేయాలన్నమాట. తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, మనం చింతపండు తీసి పెట్టుకున్నాం కదండి, దాన్ని కొద్దిగంత వేడి నీళ్ళలో నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ వేడి నీళ్ళలో ఎందుకు నానబెట్టుకున్నామని డౌట్ రావచ్చండి. మనకి తొందరగా తొక్కు ఖరాబ్ అవ్వదన్నమాట. లైట్గా వేడి నీళ్ళలో నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని మనం కర్రీ వేసుకునే గరిటె ఉంటుంది కదా, దాని నిండా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు తీసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కడిగి పెట్టుకున్నాం కదండి, వాటిని ఒక త్రీ మినిట్స్లో ఫ్లేమ్ పెట్టి వేగించుకోవాలి. తర్వాత అందులోని సైడ్కి నువ్వులు కూడా వేసుకొని వాటిని కూడా ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి వేగించుకోవాలి. ఇలా ఇప్పుడు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కొద్దిసేపు చల్లారబెట్టుకొని మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలండి. వీటిని మిక్సీ జార్లో వేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ పై అదే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేయకుండా మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని వేసేసుకోవాలి. స్టవ్ ఇప్పుడు మీడియం ఫ్లేమ్ కానీ స్టవ్ మంటను బట్టి అండి లో ఫ్లేమ్ కానీ పెట్టుకొని వీటిని కూడా మగ్గించుకోవాలి. ఎలా అంటే కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు. అందులో పావు టీ స్పూన్ పసుపు మధ్యలో యాడ్ చేసుకొని పసుపు మొత్తం పీసెస్కి పట్టేటట్టుగా కలుపుకొని నిదానంగా మధ్య మధ్యలో కలుపుతూ వాటిని మగ్గించుకోవాలి.
ఇలా మగ్గుతున్న మధ్యలోనే మనం ఇంతకుముందు నానబెట్టి పెట్టుకున్న చింతపండుని ఇందులోకి యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ మగ్గించుకొని లో ఫ్లేమ్ పెట్టి మగ్గించుకొని అంతవరకు చల్లారబెట్టుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి అది చల్లారంతలోపు మనం ఇంతకుముందు వేసి పెట్టుకున్న నువ్వులు పచ్చిమిర్చిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా కొద్దిగంత కచ్చపచ్చగా పట్టుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా పట్టుకున్న తర్వాత మనం చల్లారబెట్టి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఫస్ట్ దీన్ని కూడా కొంచెం కచ్చపచ్చగా పట్టుకోవాలి. ఇలా కొంచెం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పట్టుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చూసుకొని మళ్ళీ ఏమైనా కొంచెం కారం పడుతుంది అనిపిస్తే పచ్చిమిర్చి ఒకటి యాడ్ చేసుకొని ఉప్పు కూడా చూసుకొని ఉప్పు వేసుకొని మళ్ళీ కొంచెం పేస్ట్ లాగా పట్టుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి పోపుకి ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకుందాం కదా. మళ్ళీ స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ మనం ఇంతకుముందు చూపించిన గరిటె ఉంది కదండి, దాని నిండా one and half tablespoon వేసుకోవాలి ఆయిల్. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమే పెట్టుకోవాలి.
ఇలా ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర ఆవాలు, వన్ టీ స్పూన్ నిండా చిన్న వన్ టీ స్పూన్ నిండా మినప్పప్పు ఉంటుంది కదండి, దొడ్డు మినప్పప్పు, అది వేసుకొని స్టవ్లో ఫ్లేమ్ మాత్రమే పెట్టుకోవాలి. మాడకుండా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి.
తర్వాత.
ఒక రెండు మూడు రెబ్బల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులో మాత్రం కంపల్సరీ లో ఫ్లేమే పెట్టుకోవాలండి స్టవ్. తర్వాత ఎండుమిర్చి ఒక రెండు ఎండుమిర్చి తీసుకొని ఇలా చిన్న చిన్నగా తుంచుకొని వేసుకోవాలి. వీటన్నిటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఈ పోపు మధ్యలోనే కొద్దిగంత ఇంతకుముందు మనం పీసెస్లో వేసుకున్నాం కదండి పసుపు, అలాగే అంతలో కొంచెం పావు టీ స్పూన్ ఇందులో పసుపు వేసుకొని ఇప్పుడు మనం స్టవ్ని మొత్తంలో అంటే మొత్తం లో ఫ్లేమ్ పెట్టుకొని ఇంతకుముందు పట్టి పెట్టుకున్న పేస్ట్ని, ఉసిరికాయ పేస్ట్ని మొత్తము ఈ ఆయిల్లోకి వేసుకోవాలి. చూడండి, మొత్తం వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్ అంటే లో ఫ్లేమ్లోనే ఉండాలి, ఎందుకంటే ఈజీగా తొందరగా మాడిపోతుంది, అడుగంటుతుంది. కాబట్టి కా బాగా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు మనం మగ్గించుకోవాలన్నమాట. ఇందులోనే ఆయిల్లోనే మగ్గించుకోవాలి పేస్ట్ని మొత్తము. చూడండి, ఈ విధంగా ఒక ఈజీగా టూ మినిట్స్ పడుతుందన్నమాట. బాగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం వేసుకుంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చండి. కాకపోతే కొత్తిమీర వేస్తే వాటర్ వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ రోజులు ఉంచుకుంటే స్టోర్ చేసుకుంటాం కాబట్టి. ఉసిరికాయ రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. రోల్ లేదు కాబట్టి మనం మిక్సీలో వేసుకున్నా చేసుకున్న సూపర్ టేస్టీగా ఉంటుంది. Simple recipe, easy recipe, taste మాత్రం చాలా చాలా బాగుంటుంది.